హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు చిన్న హార్వెస్ట్ అండి. మిద్దె తోటలో కొన్ని దొండకాయలు అయితే ఉన్నాయి. ఇవైతే హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి పెన్సిల్ దొండ అండి. ఇది లాంగ్ పొడవుగా సన్నగా అయితే బాగుంటుంది. ఇవి వచ్చేసి హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. అంత ముందుకు ఈ చెట్టుకు చాలా వరకు పురుగు వచ్చేసిందని కట్ చేసేసాము. ఇప్పుడు బాగానే వచ్చిందండి. ఇది చూడండి, ఇది బాగా వచ్చిన తర్వాత దొండకాయలు కూడా బాగా వస్తున్నాయి. ఒకే తీగకి ఇలా దొండకాయలు అయితే వస్తున్నాయి. మనం నేలపైన పెట్టినా కూడా చాలా బాగా వస్తాయండి. ఇక్కడ నేల మీద ప్లేస్ లేని వాళ్ళు ఇలా కుండీలల్లో కూడా పెట్టుకోవచ్చు. నేను ఒక పెద్ద డ్రమ్లో అయితే ఈ దొండకాయ పాదునైతే వేశాను. పైన వచ్చేసి ఇలా పెన్సిల్ దొండ, ఊరు దొండ, లావు దొండ రెండు అయితే టెర్రస్ పైన అయితే ఉన్నాయి. చూడండి, ఇక్కడే దొండ తీగ అన్నమాట ఇది. ఇవైతే చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇవి. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ వచ్చేసి వంకాయలండి. ఇవి వచ్చేసి వైట్ కలర్ వంకాయలు. ఇందులో కూడా రెండు వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఫుల్గా వైట్ ఉంటుంది, ఒకటి వచ్చేసి గ్రీన్ అండ్ కొంచెం కలర్ కలర్గా రెండు రకాల వంకాయలు అయితే ఉన్నాయి. ఇది చిన్న హార్వెస్ట్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఆకుకూరలు. ఫస్ట్ వచ్చేసి పాలకూర అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. ఇవి అన్నీ అంత ముందు వేసినవే అండి. ఇవన్నీ బాగా వచ్చేసాయి. ఇంకా ఆకులు కూడా పెద్దగా అయిపోయాయి. ఇంకా పెద్దగా అయిపోతే ముదిరిపోతాయి అని చెప్పేసి ఇలా లేతగా ఉన్నప్పుడు తెంపితేనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దొండకాయలు అయితే ఇవి వచ్చేసాయి. కింద కూడా ఉన్నాయి దొండకాయలు. ఇటు పక్కన వచ్చేసి తోటకూర ఉంది. ఇంకా అది పెద్దగా అవ్వలేదు, ఓన్లీ పాలకూర ఉంది కాబట్టి అది కొంచెమే ఉంది. మనం పప్పులో కూడా వేసుకోవచ్చు. పైన అయితే హార్వెస్ట్ అయిపోయింది. కిందికైతే వచ్చేసాము. కింద గార్డెన్లో దొండకాయలు అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి కాకరకాయ పాదు చూసారు కదా, ఒక్కటే ఉంది కాకరకాయ పాదు. అసలు నేను విత్తనాలు అయితే వేయలేదు అక్కడ. ఆటోమేటిక్గా అంటే అవి విత్తనాలు పడి అవంతా అవే మొలకలు అయితే వచ్చాయి. కాయలు కూడా వస్తున్నాయి కాకరకాయలు. అంతకుముందు వీడియోలో నేను పైన వంకాయ నారు, పచ్చిమిర్చి నారు అయితే పెట్టాను కదా. ఇంకా పైన కుండీలలో కాకుండా ఇక్కడ కింద నేలపైన కూడా పెట్టొచ్చు అనేసి ఇక్కడ ప్లేస్ ఉంది, ఇక్కడ కూడా పెడదాము అనేసి ఈ వంకాయ నారు, పచ్చిమిర్చి నారు కూడా తీసుకొచ్చి కింద నేలపైన అయితే పెడుతున్నాను. ఇంకా నేలపైన చాలా వరకు బలం ఎక్కువగా ఉంటుంది. ఈ బలం ఎక్కువ ఉండడం వల్ల ఇంకా ఈ మొక్కలు అయితే చాలా ఈజీగా అయితే పెరుగుతూ ఉంటాయి. లేదు అంటే మనం పశువుల ఎరువు కానీ ఇలాంటివైతే ఇస్తూ ఉంటే తొందరగా గ్రోత్ అయ్యి మనకు కావాల్సిన కాయలు, పండ్లనైతే ఈ మొక్కలైతే మనకి ఇస్తూ ఉంటాయి.
ఇక్కడ అన్ని పచ్చిమిర్చి నారు అయితే పెడుతున్నాను. ఇక్కడ 2-3 కాకరకాయలు అయితే నేనే వేశాను విత్తనాలు. అది ఒక్కటే మొలిసింది, ఆ ఒక్కదాని నుంచి కాయలు రావు అనేసి నేనైతే అక్కడ ఉన్న విత్తనాలు అయితే వేస్తే అవి కూడా జర్మినేషన్ అయితే అయ్యాయి. కాకరకాయ విత్తనాలు జర్మినేషన్ అయ్యాయి. ఇవే అండి ఇందాక తెంపిన దొండకాయలు, చిన్న హార్వెస్ట్ అనమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి.